ధనాన్ని శిరస్సుపై పెట్టుకోరాదంటారు ఎందుకు? ధనాన్ని గాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని గాని తెలిసిన గాని తెలియక గాని తెలిసి కూడా అనాలోచితంగా గాని శిరస్సుపై పెట్టుకోరాదు. ఈ విధంగా డబ్బును గాని లక్ష్మీదేవి పటాన్ని గాని తలపై పెట్టుకోవద్దని చెప్పే పెద్దలు దీనికి ఒక కథ చెబుతుంటారు. అదేంటంటే సర్వమానవాళికి సర్వ సంపదలు, సకల సుఖాలు, సమస్త మంగళాలను ఇచ్చేటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అయిన లక్ష్మీదేవిని అపహరించుటకై రాక్షసులు లక్ష్మీదేవిని ఒకసారి పల్లకిలోకి దౌర్జన్యంగా ఎక్కించి వారి శిరస్సులపై పల్లకిని ఉంచుకుని మోసుకుంటూ తీసుకుపోయారు. దౌర్జన్యంగా తీసుకుపోతే వారితోనే ఉండిపోవడానికి లక్ష్మీదేవి మానవ స్త్రీ కాదు కదా. జగస్థితి కారకురాలైన అమ్మ లక్ష్మీదేవి. ఆమెను నియమనిష్టలతో భక్తిపూర్వకంగా పూజించాలి తప్ప దౌర్జన్యంగా బలవంతంగా వారి వద్దే ఉంచుకోవాలనుకోవడం రాక్షసుల మూఢత్వమని తేట తెల్లమవుతోంది. రాక్షసుల ప్రవర్తనకు లక్ష్మీదేవి కోపం వచ్చింది. దాంతో రాక్షసుల లక్ష్మీకళ నశించింది. దేవతలకు రాక్షసులకు మధ్య జరిగే యుద్ధంలో దేవతల చేతిలో రాక్షసులు చిత్తు చిత్తుగా ఓడిపోయారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.